చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అంటారు, నేను ఇక్కడ ఉంటానో రేపు ఉండను, రేపు మీ బిడ్డలు నన్ను చూస్తారో చూడరో నాకు తెలియదు, కానీ నేను చేసిన పని మిగిలిపోతుంది. ఆ పని చూసి చంద్రబాబు నాయుడు గారు చేశారు అనే ఆ మాట మిగిలిపోతుంది, అది నాకు చాలు అని కోరుకున్నారు. అది కూడా ఆయన నమ్మారు, అట్లానే కూడా ఆయన ముందుకెళ్ళారు. ఆయన ఒకటే అంటారు, పోలవరం శాశ్వతం, అమరావతి శాశ్వతం, రాయలసీమకి నీళ్లు తీసుకొచ్చింది శాశ్వతం, పట్టి సీమ శాశ్వతం, కియా మోటార్స్ శాశ్వతం, హైటెక్ సిటీ శాశ్వతం, జినామ్ వ్యాలీ శాశ్వతం, ఫినాన్షియల్ డిస్ట్రిక్ట్ శాశ్వతం, ఓఆర్ఆర్ శాశ్వతం. ఇవన్నీ మిగిలిపోతాయి. రేపు డబ్బు కాదు మనం తీసుకెళ్లేది, మిగిలిపెట్టేది పోయేది మన మంచి పేరు, మనం చేసిన మంచి పనులు శాశ్వతం. అది ప్రజలు మీరు గుర్తుంచుకోవాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అంటే.